స్వామి, ఆచార్యులు ముగ్గురు యొక్క లక్ష్యము బ్రహ్మమా ఈశ్వరుడా? శ్రీ దత్తస్వామి వారి సమాధానము. మాయలేని బ్రహ్మము నిర్గుణ బ్రహ్మము. మాయతో కూడిన సగుణ బ్రహ్మమే ఈశ్వరుడు. మాయ అనగా గుణము లేక శక్తి. గుణము ద్రవ్యముపై ఆధారపడును. ఇచ్చట ద్రవ్యము బ్రహ్మమే. బ్రహ్మము వేదములో చెప్పినట్లు ఊహలకు సైతము అందదు. మాయ అనగా శుద్ధ చైతన్యమైన బ్రహ్మము యొక్క మనస్సే. నిర్గుణ బ్రహ్మము ఉన్నది అని మాత్రమే చెప్పగలము అని వేదము అస్తీత్యేవ. నిర్గుణ బ్రహ్మము ఉన్నది అనుటకు రెండే ప్రమాణములు. ఒకటి వేదము, రెండు అనుమానము. ఈ జగత్తుకు కారణము ఉండియే తీరవలెను. ఆప్తవాగానుమానాభ్యాం అని ఈ విషయమునే పండితులు పలికినారు. ఆచార్యులు మాయ వరకే పోగలిగినారు. మాయ శుద్ధ చైతన్యము. మాయ యొక్క పరిణామమే జగత్తు. కావున జగత్తు కారణమగు శుద్ధ చైతన్యమైన మాయ వరకు పోగలిగినారు. మాయ యొక్క ఆధారమైన నిర్గుణ బ్రహ్మమును ఎవరునూ అంటలేరు. కావున శుద్ధ చైతన్యమైన ఈ మాయనే బ్రహ్మము అన్నారు. నిర్గుణ బ్రహ్మము నుండి మాయ పుట్టుటయు ఎవరికినీ తెలియదు. ఇక నిర్గుణ బ్రహ్మము నుండి జగత్తు ఎట్లు పుట్టినదో ఎవరునూ చెప్పలేరు. బ్రహ్మము కాలము ఆకాశములకు అతీతము. ఈ జగత్తులో ఏది అయినను కాలము ఆకాశమునకు లోబడియే ఉన్నది. ఒక కారునకు ప్రమాదము జరిగినప్పుడు ఇంత పొడవు దూరంలో, ఇంత వెడల్పు దూరంలో, ఇంత ఎత్తులో, ఈ సమయములో జరిగినది అని చెప్పవచ్చును. కావున ఎంత మేధావి అయినను కాలము మరియు ఆకాశము అదృశ్యములైనప్పుడు పరిస్థితి ఎట్లు ఉండునో ఊహించలేడు. వంద సంవత్సరములు ఆలోచించినను అట్టి పరిస్థితిని ఎవరునూ ఊహించలేరు. బ్రహ్మము నుండి ఆకాశము పుట్టినది అని వేదము. ఆత్మన ఆకాశ ఆకాశము కార్యము, బ్రహ్మము కారణము. ఆకాశమునే దాటలేనప్పుడు నీవు బ్రహ్మమును ఎట్లు ఊహించగలవు? కావున జగత్తు యొక్క కారణము ఈశ్వరుడనియే చెప్పవలెను. అంతేకాని నిర్గుణ బ్రహ్మము గురించి ఏమియూ పలుకరాదు. శంకరులు దీనినే వివరించినారు. శంకరుల సిద్ధాంతమును అపార్థము చేసుకున్నప్పుడు ఆయన రామానుజ మధ్వరూపములలో వచ్చి అపార్థములను తొలగించినారు. కావున ఆచార్యులు చెప్పినది ఈశ్వరుని గురించియే. ఈశ్వరుడు అన్నప్పుడు కూడా ఈశ్వరుని మనస్సు అగు చైతన్య స్వరూపమైన మాయ వరకే చెప్పగలిగినారు. మాయ చేత ఆవరించబడిన నిర్గుణ బ్రహ్మమును గురించి చెప్పలేదు. నరావతారంలో కూడా లోపల ఉన్న అంతఃస్వరూపమగు నిర్గుణ స్వరూపమును ఎవరునూ అంటుకొనలేరు. బయట ఉన్న మాయా పరిణామము అగు నర శరీరమునే చూడగలరు.